Hello, hi, welcome back to Madhavi's kitchen. <laughs> ఈరోజు మనది దొండకాయల ఫ్రై అండి. అది కూడా మామూలుగా దొండకాయ ఫ్రై కాదు, ఏదో తాలింపు వేసామా, అందులో ముక్కలు వేసేసామా, వేయించేసామా, అందులో ఇంకా ఏమేమి వేస్తాం, ఉల్లిపాయలు వేస్తాం, కారం, ఉప్పు, పసుపు, ఇవన్నీ కామన్ కదా. అది కాదనమాట. ఈరోజు మన Catering Style Dondakaya Fry. క్యాటరింగ్ స్టైల్లో అసలు క్యాటరింగ్లో దొండకాయ ఫ్రైని చూడంగానే అబ్బా తినేయాలనిపిస్తుంది కదా. ఎందుకంటే అవి కొంచెం పకోడీలాగా, మళ్ళీ దానిలో మన పల్లీలు అవి వేయించి కనిపించేసరికి చాలా టేస్టీగా అనిపిస్తుంది, నంచుకోవడానికి బాగుంటుంది. ఎందులోకి బాగుంటుంది? సాంబారు, పప్పుచారు, పప్పు, అలాంటి ఏ ఐటమ్స్లో కన్నా రసంలోకైనా నంచుకోవడానికి అవి క్రిస్పీ క్రిస్పీగా కనిపించే ఆ దొండకాయ ఫ్రై పకోడీలాగా ఉంటాయి కదా, అవి నంచుకొని తింటుంటే సూపర్గా ఉంటుంది. అది ఈరోజు ఎలా తయారు చేసుకోవాలో మనం చూద్దాం. దానికి కావాల్సిన మెటీరియల్ ఏంటంటే మంచి దొండకాయలండి. లేతగా ఉండాలి, ఎప్పుడు దొండకాయలు లేతగా ఉండాలన్నమాట. ముదిరినవి అస్సలు పనికిరావు, రెడ్ కలర్లో టర్న్ అయ్యి అస్సలు పనికిరావు అనమాట. దీన్ని రకరకాలుగా కట్ చేసుకోవచ్చు మనము. ఒక మెథడ్ వచ్చి ఇలా కట్ చేసుకొని సెంటర్లోకి ఇలా పొడుగ్గా, ఇలా ఇలా పొడుగ్గానే, మళ్ళీ అలా చిన్న ముక్కలు అవ్వకుండా ఇట్లా పొడుగ్గా కట్ చేసుకోవడం ఒక మెథడ్. దొండకాయని ఇలా సెంటర్లో కట్ చేసుకొని ఇలా నాలుగు పక్షాలుగా కట్ చేసుకోవడం ఒక పద్ధతి. అయితే నేను ఇలా కట్ చేయను అనమాట. దీన్ని ఇలా చిన్న చిన్న ముక్కల కింద ఇలా కట్ చేస్తాను. ఎందుకంటే కొంచెము తినడానికి కన్వీనియంట్గా ఉంటాయి అన్నమాట. చిన్న చిన్న ముక్కలు అలా వస్తాయి కదా, విడివిడిగా ఇలా ఎక్కువ అవుతాయి కదా క్వాంటిటీ కూడా. మనం అందులో పల్లీలు, కాజు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను ఈరోజు ఇలా కట్ చేస్తున్నాను. ఇంకో మెథడ్ ఇలా కాకుండా ఇలా రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. ఈ ఎడ్జ్ తీసేసి ఇలా ఇలా రౌండ్ రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. మన ఇష్టం అన్నమాట, మనకి ఎలా టేస్ట్ నచ్చుతుంది అనుకుంటే అలా. ఫ్రై చేస్తాం కాబట్టి అన్నీ చక్కగా ఫ్రై అవుతాయి. నాకు ఏమనిపిస్తుంది అంటే ఇలా నాలుగు పక్షాలుగా ఇలా కట్ చేస్తే కొంచెం చక్కగా తొందరగా ఫ్రై అవుతాయి కదా, చిన్నగా ఉన్నాయి కాబట్టి తొందరగా ఫ్రై అవుతాయని నేను ఇలాగా ఇదిగో ఇలా కట్ చేసుకున్నాను అనమాట. ఇలా కట్ చేస్తే ఏంటంటే తొందరగా ఫ్రై అవుతాయి. లాంగ్ లాంగ్గా ఉన్నాయనుకోండి, కొంచెం లావుగా, అవి ఫ్రై అవ్వడం లేట్ అవుతుంది. ఇవి తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇంకొక రీజన్ కూడా ఉంది. మనం పెట్టే పిండిలో ఉప్పు, కారం, పసుపు అవి వేస్తాం కదా, అవి ముక్కలకి బాగా పడతాయి అన్నమాట. లోపల చప్పగా లేకుండా కోటింగ్ కూడా కొద్దిగా ఉంటుంది కాబట్టి టేస్టీగా ఉంటుంది అని చెప్పి నేను అలా చిన్న చిన్న పీసెస్ కింద చేసుకున్నాను. మీ ఇష్టం అనమాట. ఒకవేళ మీకు పొడుగ్గా ఇష్టం అయితే పొడుగ్గా, రౌండ్ రౌండ్ చక్రాల్లాగా ఇష్టం అయితే అలా కట్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఇందులో కలపడానికి ఏం మెటీరియల్ కావాలో ఒకసారి చూద్దాం. దీన్ని కలపడం కోసం నేను కార్న్ ఫ్లోరు, మన పచ్చి శనగపప్పు పిండి అనమాట, బేసన్ ఇది తీసుకున్నాను.
పల్లీలు, కాజు, ఇంకా ఉప్పు కారం పసుపులు అయితే కామన్. ఇంకా కరివేపాకు తాలింపులో వేయడం కోసం కరివేపాకు, ఇదైతే కామనే కదా. ఇంకా ప్రొసీజర్లోకి వచ్చేస్తే ముక్కలన్నీ మంచిగా కట్ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇందులో మసాలా రెడీ చేసుకుందాం అనమాట. కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. హాఫ్ కేజీకి 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోరు, 1 టేబుల్ స్పూన్ శనగపిండి వేయండి. నాది ఇది 2 కేజెస్ ఉన్నాయి, అందులో కొద్దిగా తగ్గించాను నేను, సాంబార్ కోసం తీసాను కాబట్టి నేను దాని ఆ లెక్క ప్రకారం వేసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ఉప్పు కావాలంటే కొంచెం తక్కువే వేసుకోండి, కావాలంటే మనం తర్వాత పైనుంచి కూడా చల్లుకోవచ్చు ఉప్పు కారాలు. తర్వాత కారం, పసుపు వేసేసుకొని మంచిగా ఒకసారి ఇలా చేయితో మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకొని ఈ పీసెస్ అన్నీ ఇందులో వేసేద్దాం అనమాట. ఇలా వేసేసుకొని మంచిగా మొత్తం కంటేటట్టు నువ్వు మంచిగా ఇలా చేయితో తిప్పుకుంటూ చక్కగా కలుపుకోవాలన్నమాట. ఒకవేళ కనుక ఇంకా పౌడరు మంది ఇట్లా పైకి ఇట్లా సెపరేట్గా కనిపిస్తుందంటే ఒక్కటే ఒక్క చుక్క వాటర్ని ఇలా చేయి తడి చేసుకొని అలా వేసుకోవాలి. చల్లుకున్నామంటే మొత్తం ఆ పిండి దానికి అతుక్కుపోతుంది అనమాట. ఎక్కువ మాత్రం వేయకండి, మళ్ళీ శుద్ధ శుద్ధగా పిండి సెపరేట్గా అయిపోతుంది, దీనికి అంటుకోదన్నమాట. ఊరికనే ఆ పౌడరు మనకి ఆయిల్లోకి లూజ్గా రాకుండా ఉండడం కోసమే మనం అలా చేసామన్నమాట. ఇప్పుడు ఆ తడి మొత్తం ముక్కలు కంటేటట్టుగా బాగా ఇలా చేసుకోవాలి. మరీ ఎక్కువ పిండి కూడా వేయాల్సిన పని లేదు, మనం బజ్జీలు ఏం వేయట్లేదు అనమాట. కొద్దిగా ఇవి క్రిస్పీగా రావడం కోసమే. పైన అడుగున పిండి మిగిలిపోతుందండి, ఆ అడుగున కూడా చెయ్యి ఇలా పోనిచ్చి మంచిగా ఆ పొడి పిండి అనేది మనకు కనిపించకూడదు. మొత్తం ఇలా ఇలా కలుపుకుంటూ ఉంటే ఉప్పు ఉంటుంది కాబట్టి ఇందులో ఎలాగో ముక్కల్లోంచి కొంచెం వాటర్ వస్తుంది, ఆ తడికి ఇది అతుక్కోవాలన్నమాట ఈ పిండి పోయి ముక్కలకి. పిండి లూజ్గా ఉందంటే మళ్ళీ మన ఆయిల్ మొత్తం పిండి పిండి అవుతుంది. సో చూసుకోండి, కలిపేటప్పుడు కొంచెం టైం తీసుకొని మరీ కలపండి, ఏం కాదు.
చక్కగా కలిపేసాను చూసారా మంచిగా. ఇప్పుడు మనం ఏం చేద్దాము, దీన్ని తీసుకెళ్ళి డీప్ ఫ్రై చేసేసుకుందాం. ఆ పొయ్యి మీద ఆల్రెడీ బాణీలో నూనె పెట్టేసి కాగనిస్తున్నాను, వెళ్ళి చేసేద్దాం రండి. ఆయిల్ కాగింది కదా, నేను ఇప్పుడు ఇందులో ఈ మన దొండకాయలు వేసేస్తున్నాను. మెల్లగా వేయండి. వేసాం కదా, ఇప్పుడు బాగా వేగనిద్దాం. ఇది కొత్త పల్లీల నూనె అండి, అందుకని పొంగు వస్తుంది అనమాట. ఇక ఇక్కడ వేయించినవి మనం తీసుకోవడానికి ఒక చిల్లులు గిన్నె తీసుకున్నాను నేను. ఏమన్నా కొద్దిగా ఆయిల్ అలా ఉంటే దీనిలో ఈ చిల్లుల్లోంచి కిందకు వచ్చేసేటట్టు ఒక ప్లేట్లో పెట్టుకున్నాను అనమాట. ఇలా ఇలా సెట్ చేసి పెట్టుకున్నా. ఇవి తీసేసి ఇందులో డైరెక్ట్గా వేస్తాను అనమాట. తర్వాత మనము ఉప్పు కారాలు టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోకపోతే పైనుంచి స్ప్రింకిల్ చేసుకోవచ్చు. కొద్దిగా కారం కూడా, మసాలా కారం ఉంది కదా నా దగ్గర, సాంబార్ కారం, దాన్ని నేను పైనుంచి స్ప్రింకిల్ చేస్తాను. అప్పుడు టేస్ట్ పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇవన్నీ వేయించడం అయిపోయిన తర్వాత చూపిస్తాను. ఇది తీసేటప్పుడు కూడా చూపిస్తాను. మనవి వేగాయో లేదో ఎలా టెస్ట్ చేసుకుంటామో చూడండి. ఇప్పుడు ఇవి పర్ఫెక్ట్గా అయ్యాయి. సౌండ్ చూడండి, గల్ గల్ మన వస్తాయి. ఇలా వస్తే వేగినట్టు అనమాట. ఇంకా మరీ నల్లగా మార్చాల్సిన పని లేదు. సో మంచిగా తీసేసుకుందాం. ఈ టైంలో తీసేయాలన్నమాట. ఇలా తీసేసుకొని ఈ మొత్తం వేయించేసిన తర్వాత మళ్ళీ చూపిస్తా. మన దొండకాయ ఫ్రై అన్నీ వేగిపోయాయి చూడండి ఎలా వేగాయో, బాగా వేగిపోయాయి కదా. ఇంకా మనం తీసేసుకుందాం అన్నమాట. మరీ మార్చాల్సిన పని లేదండి, దొండకాయ వేగి గట్టి పడితే చాలు, అంటే ఉడికితే చాలు అనమాట. నల్లగా మాడాల్సిన పని లేదు.
దొండకాయ ఉడికే లోపల పైనున్న కోటింగ్ మంచి కలర్ వచ్చేస్తుంది. మనం కార్న్ ఫ్లోర్ కలిపాం కాబట్టి క్రిస్పీ గట్టిగా వస్తుంది. మెత్త మెత్తగా బజ్జీలాగా మెత్తగా లేకుండా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి అన్నమాట. అంటే గట్టిగా కర్కరమంటాయి మనం తినేటప్పుడు కార్న్ ఫ్లోర్ వల్ల. మనం కలిపిన శనగపిండి వల్ల ఆ టేస్ట్ వస్తుంది. ఇవన్నీ తీసేసాక ఇంకా మనం జీడిపప్పు, పల్లీలు ఇందులోనే వేయించేసుకొని, కరివేపాకు వేయించేసుకొని, దాని మీద కొంచెం మసాలా కారం, కొంచెం మసాలా కారం, ఉప్పు కలుపుకున్నామంటే మన దొండకాయ ఫ్రై రెడీ. ఈ ఫ్రై మనము ఏదైనా ఫంక్షన్స్ జరుగుతున్నాయి అనుకోండి మన ఇంట్లో, అలాంటప్పటికి చాలా బాగుంటుంది. మామూలు దొండకాయ ఫ్రై లార్జ్ స్కేల్స్లో చేసుకోవడం చాలా కష్టం. అది వేగడము, ముద్ద ముద్ద అయిపోవడము, పెడితే కంటికి ఇంపుగా ఉండదన్నమాట. ఇది మన క్యాటరింగ్ స్టైల్ కదా, ఇది ఫంక్షన్స్లోకి అలా బాగుంటుంది, సాంబార్లోకి నంచుకోవడానికి. అసలు అన్నిటికంటే ఫస్ట్ ఖతమైపోయే డిష్ కూడా ఇదే ఉంటుంది. అందరు ఇది ఇందులో మన జీడిపప్పు, పల్లీలు ఇవన్నీ వేస్తున్నాం కదా, చూడంగానే అట్రాక్టివ్గా ఉంటుంది, తినడానికి బాగుంటుంది. పిల్లలు అయితే ఉత్తివే తినేస్తారు గిన్నెలో వేసుకొని. సో మనం ఇంకా దీనివల్ల ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే, పెళ్ళిళ్ళలో మనము అప్పటికప్పుడు ఆ రోజే చేసుకోవాలంటే కష్టం కదా, ఇది చాలా ముందుగానే చేసి పెట్టేసేసుకోవచ్చు, పాడవదు. ఆయిల్లో మనం డీప్ ఫ్రై చేసాం కాబట్టి కొద్దిగా ముందుగానే చేసి పెట్టుకుంటే, అంటే ఇప్పుడు ఈవినింగ్ ఫంక్షన్ అంటే ఎర్లీ మార్నింగ్ ముందే ఇది చేసేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి మనం పల్లీలు వేయించుకుందాం. పల్లీలు చూసుకోవాలండి, మరి ఇన్ని పల్లీలు అందులో వేసేయి మాడిపోవడము, పచ్చిగా వేస్తే అస్సలు బాగోవు, గబుక్కుని కలర్ వచ్చేస్తాయి అన్నమాట. సో మనం చూసుకుంటూ ఉండాలి. వేగుతున్నాయి కదా, ఈ లోపల నేను మనం మంచి ఒక డిష్ తీసుకొని ఎందులో అయితే మనం డైనింగ్ టేబుల్ మీద పెట్టాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి మన ఫ్రై. అసలు కొద్దిగన్నా ఆయిల్ కారిందేమో చూడండి, ఒక్క డ్రాప్ లేదు. ఇది పీల్వదండి, ఇది ఆయిల్ పీల్వదు. మన ఫ్రై చాలా బాగుంటుంది సాంబార్లోకి, రసంలోకి. పప్పులోకి. దగ్గరే ఉండి జాగ్రత్తగా తీసుకోవాలి, మాడిపోకుండా ఇవ్వకూడదు. మళ్ళీ పచ్చిగున్నా బాగోవు అసలు. పల్లీలు పచ్చి నవిలితే పచ్చి పచ్చిగా తెలిసిపోతాయి, మాడితే మాడిందని తెలిసిపోద్ది. అంటే అంత పర్ఫెక్ట్గా వేయించాలన్నమాట.
ఆయిల్ అంతా పోయే వరకు వెయిట్ చేసి ఆ పల్లీలతోనే టేస్ట్ ఉంటుందండి. ఫ్రై పల్లీలు వేయించిన పల్లీలు తింటుంటేనే టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంకా ఇది ఇప్పుడు జీడిపప్పు వేయించుకుందాం. జీడిపప్పు అనేది కూడా ఆప్షనల్. అది జీడిపప్పు అనేది ఆప్షనల్, ఎందుకంటే మనము పెట్టే పార్టీని బట్టి, ఇంట్లో అవైలబుల్ ఉన్నాయా లేవా దాన్ని బట్టి, రిచ్నెస్ని బట్టి, మనం ఏ ఫంక్షన్కి పెడుతున్నాం అనే దాన్ని బట్టి వేసుకుంటాం. అది ఎవరిష్టం వాళ్ళది, కంపల్సరీ ఏం ఉండదు. పల్లీలు మాత్రం ఖచ్చితంగా వేయండి, పల్లీలు వేస్తేనే ఆ లుక్ వస్తుంది. చూసారా కాజు ఎంత ఫాస్ట్గా అయిపోతుందో, అంటే మనం చాలా దగ్గరుండి చూసుకుంటూ ఉండాలి. మళ్ళీ తీసాక కూడా కొంచెం కలర్ చేంజ్ అవుతాయి, కాజు ఫాస్ట్గా అయిపోతాయి. ఇంకా చాలు, ఇంతకన్నా ఎక్కువ వేగినా మళ్ళీ నల్లగా అయిపోయాయి అన్న ఫీలింగ్ ఉంటుంది మనకి. ఇప్పుడు నేను స్టవ్ ఆపేస్తానమాట. ఆపేసి కరివేపాకు వేస్తాను, <laughs> ఎందుకంటే ఇంత వేడి మీద వేసామంటే ఏమవుతుందంటే చింది అసలే చిందుతుంది అది. ఇందులో వేసుకొని ఎక్కువ వేడి ఉంటే ఎక్కువ చిందుతుందని స్టవ్ ఆపాను అనమాట. మీకు అలవాటు ఉన్న వాళ్ళైతే స్టవ్ ఆపకుండానే ఆ కరివేపాకు వేగింది వేస్తేనే ఆ కలర్ఫుల్ అనమాట, కలర్ఫుల్గా ఉంటుంది మన ఫ్రై. దొండకాయ కూర, దొండకాయని చాలా సులభం చేస్తారు కానీ ఇలా చేసుకొని చూడండి, అన్నిట్లోకి ఫస్ట్ సేల్ అయిపోయేది ఇదే. ఇప్పుడు చూడండి నేను ఎంత టెక్నిక్ ఉపయోగిస్తున్నాను, అయినా బయటకు వచ్చింది, అయినా అనుకున్నంతగా చిందలేదు ఈ టెక్నిక్ వల్ల. బాప్రే ఎంత చిందుతుందో అసలు. చూసాను నేను ప్లేట్ అడ్డు పెట్టి డాలు అడ్డు పెట్టి ఆపాను. ఇలా మంచి క్రిస్పీ క్రిస్పీగా వేయించుకుంటే చాలా బాగుంటుంది. చూసారా మన దొండకాయ ఫ్రై. ఇప్పుడు ఇందులో ఫైనల్ టచ్ నేను కొంచెం అంటే కొద్దిగా సాల్ట్, ఈ మనం పల్లీలు కాజు వేసాం కదా దానికోసం కొద్దిగా స్ప్రింకిల్ చేస్తున్నాను అనమాట పైన. చాలా కొంచెం అంటే కొంచెం, ఎందుకంటే మనకి ముక్కలు కనుక ఉప్పు తక్కువ అయ్యాయి అని అనిపిస్తే పిండి కలిపినప్పుడు రుచి చూస్తాం కదా, అప్పుడు కొంచెం ఎక్కువ వేసుకోండి. కరెక్ట్గా ఉంది అంటే పైన పల్లీలు కాజులకి మాత్రం. ఇది నాది సాంబార్ కారం అండి, ఇది చాలా బాగుంటుంది పైనుంచి వేసుకుంటే. ఇందులో అన్ని వెల్లుల్లి అవన్నీ ఉంటాయి కదా, ఇందులో పైన మన ఆయిల్ పల్లీలకి కాజుకి ఇవన్నీ అతుక్కొని తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట.
మసాలా కారం ఇలా చల్లుకొని మొత్తం ఇలా ఎగరేస్తూ కలుపుకోవాలన్నమాట మొత్తం. ఇంతేనండి, మన టేస్టీ టేస్టీ దొండకాయ ఫ్రై రెడీ. టేస్ట్ చూడనా? చూసి చెప్పండి. కర కర అంటాయి చూడండి. వినిపించిందా? అంత కరకరమంటాయి, అంత టేస్టీగా ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి Catering Style Dondakaya Fry. అలాగే మాధవి కిచెన్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.